నమస్కారం RunTV TELUGU ప్రేక్షక మిత్రులారా, నేను మీ శాలిని ప్రియ. ఈ రోజు మీకు తీసుకువస్తున్న ప్రత్యేక news లో దేశం, రాష్ట్రం, అంతర్జాతీయ రంగం, భద్రత, సాంస్కృతిక విశేషాలు, వివాదాలు అన్నింటినీ ఒకసారి అయితే కవర్ చేద్దాం. ఆస్తి కోసం కన్న తల్లినే కడతేర్చిన కసాయి కొడుకు, మధ్యప్రదేశ్ వెలుగులోకి వచ్చిన బంగారు ఖజానా నుంచి ఆపరేషన్ సింధూర్ రాజకీయ వ్యూహం, కుల్గాంల వీర జవాన్ల త్యాగం, ముంబై హౌసింగ్ జిహాద్ వివాదం, తిరుమల కొండపై ధూమపానం కలకలం, ఒక్కో అంశం మీ ముందుకైతే రాబోతుంది. కాబట్టి చివరి వరకు మా వెంట అయితే ఉండండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏలూరు జిల్లాలో దారుణం, కన్న తల్లిని నరికిన కసాయి కొడుకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో అత్యంత బాధాకరమైన మరియు దారుణమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. నవ మాసాలు కడుపులో మోసిన తల్లిని వృద్ధాప్యంలో కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కన్న తల్లినే ఆస్తి కోసం నడి రోడ్డుపై కత్తితో విచక్షణారహితంగా ఆ కసాయి కొడుకు దాడి చేయడం అయితే జరిగింది. ఈ దాడిలో ఆ తల్లి తీవ్ర గాయాలయ్యి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ విషమ పరిస్థితిలో కొట్టుమిట్టాడుతోంది. నిందితుడు శివాజీ కోసం పోలీసులైతే గాలింపు చర్యలు చేపట్టారు. ఆస్తి కోసం కన్న కొడుకే తల్లిని వేట కొడవలతో నరకటంతో ఆ ప్రాంతంలో తీవ్ర విషాద ఛాయలైతే అలుముకున్నాయి. గ్రామస్తులంతా తీవ్ర కన్నీటి పర్యంతమైనారు. దేశంలో ఇలాంటి దారుణ సంఘటనలు ఎక్కువగా రోజు రోజుకి పెరుగుతుండడంతో తీవ్ర చర్చనీయాంశమైతే అయింది. మధ్యప్రదేశ్ బంగారు గుండె ఏంటి? బంగారు గుండె అనుకుంటున్నారా? కాదు కాదు, భారత ఆర్థిక చరిత్రను తిరగరాయగల మహత్తర ఆవిష్కరణ. మధ్యప్రదేశ్లోని కట్నీ జిల్లా ఖర్దోని ప్రాంతంలో అద్భుతమైన బంగారు ఖజానా అయితే వెలుగులోకి వచ్చింది. మూడు లక్షల ముప్పై ఐదు వేల టన్నుల బంగారం భూగర్భంలో అయితే నిక్షిప్తమై ఉంది. ఇది కేవలం బంగారు మాత్రమే కాదండోయ్, భారత ఆత్మగౌరవం, ఆర్థిక బలం, ప్రపంచ బంగారు మార్కెట్లో ఆధిపత్యం సాధించే అవకాశం కూడా. భారతదేశం ఇప్పటి వరకు బంగారం దిగుమతి చేసుకునే దేశం. కానీ ఈ ఖనిజ సంపద మన దేశాన్ని ఉత్పత్తిదారుగా మార్చి గ్లోబల్ వరల్డ్ పవర్ గా నిలిపే అవకాశం అయితే ఉంది. కేంద్ర జియోలాజికల్ టీం ఇప్పటికే సస్టైనబుల్ మైనింగ్ ప్రణాళికపై దృష్టి అయితే పెట్టింది. ఈ కనుగొనుగులు స్థానిక ఉపాధి, ప్రాంతీయ అభివృద్ధికి దారితీయనున్నాయి. Operation Sindoor America versus Bharat. ప్రధానమంత్రి మోదీ పలుమార్లు చెప్పిన మాట, ఆపరేషన్ సింధూర్ ముగియలేదు, కొనసాగుతూనే ఉంది. తాజాగా అమెరికా భారత్ సంబంధాల మధ్య ఉత్కంఠ పెరిగిన వేళ ఈ మాటల వెనుక ఉన్న వ్యూహం అయితే బయటపడుతుంది. పాకిస్తాన్ అణుశక్తి వెనుక అమెరికా ఆటలు, దశాబ్దాలుగా భారత ప్రభుత్వ జాగ్రత్తలు, మోదీ ప్రభుత్వ ఉగ్రవాద వ్యతిరేక అంతర్జాతీయ ప్రచారం, ఇవన్నీ ఒకే గమ్యానికైతే దారితీశాయి. ఫ్రాన్స్, రష్యా, జర్మనీ, చైనాతో సైనిక వ్యూహాత్మక ఒప్పందాలు కుదుర్చుకొని అమెరికా ఒత్తిడిని ఎదుర్కొనే స్థాయికి భారత్ అయితే ఎదిగింది. ఇప్పటి పరిస్థితులు అజిత్ దోవల్ పుతిన్తో జైశంకర్ జిన్పింగ్ తో సమావేశాలు, మోదీ పుతిన్ భేటీలు ఇవన్నీ ఆపరేషన్ సింధూర్ క్లైమాక్స్ సమీపంలో ఉందని సూచిస్తున్నాయి. కుల్గామ్ ఆపరేషన్ వీర జవాన్ల త్యాగం. రక్షాబంధన్ రోజునే దేశాన్ని కాపాడుతూ ఇద్దరు సోదరులు ప్రాణాలైతే అర్పించారు. ఆపరేషన్ అకల్ తొమ్మిదవ రోజు జమ్మూ అండ్ కాశ్మీర్ కుల్గామ్ అకల్ దేవసర్ అరణ్యాలలో ఉగ్రవాదులు దాక్కున్నారనే సమాచారం పంతొమ్మిది రాష్ట్రీయ రైఫిల్స్ జవాన్లు ఆపరేషన్ చేపట్టారు. లాన్స్ నాయక్ ప్రిత్పాల్ సింగ్, సిపాయి హర్మిందర్ సింగ్ ఇద్దరు ఎదురుకాల్పుల్లో గాయపడి వీరమరణం అయితే పొందారు. రక్షాబంధన్ రోజున చేతికి రాఖీ కట్టకపోయినా దేశం కోసం త్యాగం చేసి సైనిక సోదరులుగా చరిత్రలో అయితే నిలిచిపోయారు. అరుణాచల గిరి ప్రదక్షిణ భక్తుని విశేష తపస్సు. పన్నెండు కిలోమీటర్లు పొర్లుదండాల గిరి ప్రదక్షిణ. అరుణాచల క్షేత్రంలో ఒక శివ భక్తుడు శివుని పట్ల అచంచల భక్తితో శరీరాన్ని తిప్పుతూ పొర్లుదండాలు చేస్తూ మొత్తం గిరిని ప్రదక్షిణ చేసిన విశేషం భక్తుల హృదయాలనైతే కదిలిస్తోంది. బండీపూర్ ఏనుగు దాడి, సెల్ఫీ పిచ్చి. సెల్ఫీ కోసం ప్రాణాలతో ఆడుకోవడం. బండీపూర్ అటవీ ప్రాంతంలో ఒక పర్యాటకుడు అడవి ఏనుగుకు దగ్గరగా వెళ్లి సెల్ఫీ దిగేందుకు ప్రయత్నించాడు. కోపగించిన ఏనుగు అతనిపై దాడి చేసింది. అదృష్టవశాత్తు అతను ప్రాణాలు అయితే బయటపడ్డాడు, లేకపోతే చచ్చిపోయింటాడు. కానీ ఈ ఘటన సోషల్ మీడియాలో సెల్ఫీ పిచ్చిపై మళ్లీ చర్చకైతే దారితీసింది. ముంబై హౌసింగ్ జిహాద్ వివాదం. ముంబైలోని జోగేశ్వరి, ఓషివారా ప్రాంతాల్లో హౌసింగ్ జిహాద్ జరుగుతోందని శివసేన నేత సంజయ్ నిరూపం సంచలన ఆరోపణలు అయితే చేశారు. పాత హిందూ ఇళ్లను ముస్లింలకు మాత్రమే కేటాయించడం, స్లమ్ రీడెవలప్మెంట్ ప్రాజెక్టుల్లో ఇళ్ల సంఖ్యను కృత్రిమంగా పెంచి ఒకే మతానికి ఇవ్వడం, ఇవన్నీ ముంబై డెమోగ్రఫీని మార్చే పెద్ద ప్రణాళికలో భాగమని ఆయన అయితే అన్నారు. గణపతి మండపాల స్థానంలో మద్రసాలు రావడం, ఆరు వందల కోట్ల అవినీతి ఆరోపణలు, ఇవన్నీ ముంబైలో కొత్త చర్చకైతే దారితీశాయి. ప్రభుత్వం వెంటనే దర్యాప్తు చేయాలని నిరూపం డిమాండ్ అయితే చేశారు. తిరుమలలో ధూమపానం కలకలం. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల మహిమగల కొండలలో భక్తుల మనసులను కలవరపెట్టే ఘటన. ఆగస్టు ఐదు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకి ఒక భక్తుడు తిరుమల కొండపై బహిరంగానే అందరూ చూస్తుండగానే సిగరెట్ తాగుతున్న వీడియో సోషల్ మీడియాలో అయితే చాలా వైరల్ అయ్యింది. కఠినమైన భద్రత ఉన్నా ఇలాంటివి ఎలా జరిగాయి? స్థానికులు ఇది టీబీసీ రోడ్డు లేదా ఓల్డ్ కళ్యాణకట్ట రోడ్డులో జరిగిందని అయితే అంటున్నారు. ఈ దృశ్యాలు ఆలస్యంగా వెలుగులోకి రావడంతో భక్తులు టీటీడీ భద్రతా చర్యలపై ప్రశ్నలైతే లేవనెత్తుతున్నారు. ప్రేక్షక మిత్రులారా, బంగారం నుంచి భక్తి, వీరత్వం నుంచి వివాదం వరకు ఈ రోజు ప్రత్యేక సమాచారంలో మీకు అందించిన ముఖ్యాంశాలు, దేశం ఎదుర్కొంటున్న సవాళ్లు, అవకాశాలు రెండింటినైతే మేము మీకు చూపిస్తున్నాము. మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేను మీ శాలిని ప్రియ. మళ్ళీ కలుద్దాం రేపటి news వీడియోలో మరికొంత కొత్తదైన సమాచారంతో.